ఎప్పుడైనా సద్దన్నం తిన్నావా? తింటే కామెంట్ చేయి. అది పెరుగు పోసుకొని, దాంట్లో ఆనియన్స్ వేసుకొని, టమాటో వేసుకొని, లైట్ ఫుడ్ లెక్క ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడు మామ. ఈ బయట టిఫిన్స్ ఇవన్నీ తినడం కన్నా ఇది బెస్ట్ ఇది. అండ్ ఇంకా నేను మంచిగా మామిడికాయ పచ్చడి, ఫ్రెష్ మామిడికాయ పచ్చడి రీసెంట్గా చేసిర్రు. అది మంచిగా కలుపుకొని కారం కారం అది తింటుంటే దీని సామరంగా అసలుకి మస్తు అనిపిస్తుంది. తెలంగాణలో ఎట్లుండాలి, కారం కారం ఉండాలి, కొంచెం మంచిగా టేస్ట్ టేస్ట్ ఉండాలనుకుంటే మామిడికాయ పచ్చడి కలుపుకుంటే మాత్రం జబర్దస్త్ ఉంటుంది. నేను మాత్రం మంచిగా లైట్గా, అంటే మంచిగా లైట్గా ఫుడ్ ఎట్లుంటుంది అట్లా చేసుకున్నా నేను. సింపుల్గా ఉండాలి, ఈజీగా అయిపోయేటట్టు అనుకుంటే పెరుగు. ఇది మంచి అంటే మంచి హెల్త్కి మంచిది. ఇది తింటుంటే ఇట్లా మనము టిఫిన్ తిని బయట హెవీ ఫుడ్ లెక్క మనకి కడుపు మొత్తం ఉబ్బడం, ఎందుకు తలకాయ నొప్పి అని చెప్పేసి అట్లా లేదు, బట్ నార్మల్గా ఉంది. అది ఇట్లా నైట్ మిగిలిన అన్నంతో నేను చేసుకునేది. ఏదో పెద్ద బడ్జెట్ కాదు. 30 రూపీస్ అంటే యూబర్ ర్యాపిడో కొట్టడానికి అర్థమైంది. 30 రూపీస్, 40 రూపీస్ మనం తినే టిఫిన్ పైసలు. ఒక్కసారి ట్రై చేసి చూడు, అసలుకి మొత్తం టిఫిన్ మొత్తం ఖాళీ చేసిన, మొత్తం ఏడికాడికి జబర్దస్త్ ఉంది. Please like and share, subscribe.